Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal. Hi, this is Sai Kiran Ram. Like, share and subscribe to VVD News Channel Nandyal.
Nandyal పట్టణానికి చెందిన టిడిపి యువనేత నరహరి విశ్వనాథ్ రెడ్డికి కేంద్రంలో కీలకమైన ఫుడ్ కార్పొరేషన్ మెంబర్గా నియమిస్తూ కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఎంపీ బైరెడ్డి శబరి సిఫార్సు మేరకు ఈ కీలకమైన పదవి లభించినట్లు శనివారం పార్టీ వర్గాలు తెలిపాయి. గత ఎన్నికల్లో ఫరూక్, బైరెడ్డి శబరిల విజయం కోసం నరహరి విశ్వనాథ్ రెడ్డి కృషి చేశారు. ఈ సందర్భంగా ప్రముఖులు, రాజకీయ నాయకులు నరహరి విశ్వనాథ్ రెడ్డికి అభినందనలు తెలియజేశారు.
వివిడి న్యూస్కు స్వాగతం. బైరెడ్డి శబరమ్మ గారి అనుచరుడు నరహరి విశ్వనాథ్ రెడ్డి గారికి కేంద్ర ప్రభుత్వంలో ఫుడ్ కార్పొరేషన్ మెంబర్గా పదవి లభించింది. బైరెడ్డి కుటుంబాన్ని నమ్ముకుంటే ఎప్పటికైనా కార్యకర్తలకు న్యాయం జరుగుతుందని నిదర్శనమే మన విశ్వనాథ రెడ్డి గారికి కేంద్ర ప్రభుత్వం పదవి రావడం. ఈ విషయం గురించి విశ్వనాథ రెడ్డి అన్న గారి మాటల్లోనే విందాం.
Food Corporation of India consultative committee మెంబర్గా నాకు అవకాశం కల్పించిన శ్రీమతి డాక్టర్ బైరెడ్డి శబరమ్మ గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఈ ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో ఆంధ్రప్రదేశ్ నుంచి ఒకరిగా నన్ను ఎంపిక చేసినందుకు చాలా ధన్యవాదాలు. బైరెడ్డి కుటుంబాన్ని నమ్ముకుంటే ఏదైనా వాళ్ళు నమ్ముకునే వాళ్ళకు న్యాయం చేస్తారనే ఒకటే, ఇప్పుడు సోదరుడు చెప్పినట్లు ఒకటే నిర్ణీతం. బైరెడ్డి కుటుంబాన్ని నమ్ముకుంటే ఏదైనా చేస్తారో వాళ్ళ నమ్మకం మన మీద ఉంచినందుకు, నా మీద నమ్మకంతో వాళ్ళు ఈ పదవి ఇప్పించినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.